ధరించే నీ వాక్యం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన. ఆ భోజన బంతిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. ఆ భోజన బంతిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. కన్నీటితో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది. కన్నీటితో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది. వాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన. సువాసన సువాసన ఇల్లంత సువాసన ఆరాధన. ఈ ప్రాంతమంతా కూడా సువాసనగా మార్చబడాలని గాక యేసునామములో. ఈ వా- ప్రాంతమంతా కూడా సువాసనతో నింపబడుదును గాక, వాక్యముతో నింపబడును గాక. ఈ ప్రాంతమంతా కూడా వాక్యపు వెలుగులోనికి ప్రతి ఒక్కరూ నడిపించబడుదురు గాక యేసునామములో. దేవా, ఈ ప్రాంతాన్ని పట్టుకోమని అడుగుచున్నాం దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం దేవా. యేసయ్య తల మీద అత్తరు పూస్తుండగా ఆమెను అందరూ అడ్డుకోవడానికే చూశారు. ఈ ప్రాంతం నిమిత్తం ప్రార్థన చేద్దాం. ఎన్ని అడ్డంకులు ఎదురొచ్చినా కన్నీటితో ప్రార్థించగలిగితే దేవుడి ప్రాంతాన్ని సువాసనగా మార్చిపోతున్నాడు. దేవా, ఈ ప్రాంతాన్ని సువాసనగా మార్చి ప్రభువా, నీకే మహిమ దేవా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన ఆత్మీయ ఆలాపన. హల్లెలూయా. దేవానికి స్తోత్రములు తండ్రి. దేవా, ఆ రోజు ఆ భోజన బంతిలో సీమోను ఇంటిలో యేసయ్య ఉన్నప్పుడు ఆ పాపాత్మురాలైన స్త్రీ యేసయ్య పాదాల దగ్గరకు వచ్చి అత్తరుతో తన తల అంటడానికి సిద్ధపడినప్పుడు, ఇది వెల చెల్లించి అమ్ముకుంటే బీదలకు కొంచెం ఆహారం ఇవ్వచ్చు కదని పక్కన నుంచి సనుగులు వినపడ్డాయి. అవన్నిటిని కూడా మర్చిపోయిందండి ఆ పాపాత్మురాలైన స్త్రీ. చాలామంది ఆమెకు వ్యతిరేకంగా మాట్లాడారు, కానీ ఆమె ఏమాత్రమూ పట్టించుకోలేదు. యేసయ్య పాదాల దగ్గరే ఆమెకి మోక్షం ఉందని నమ్మిందండి. ఈరోజు ఎన్ని ఆటంకాలు మనకి ఎదురైనా ఈ ప్రాంతమును మనం విడవద్దు దేవా. ఈ ప్రాంతాన్ని మీరు రక్షించమని అడుగుచున్నాం దేవా. మనము వాక్యంతోనూ అలాగే ప్రార్థనతోనే ఈ ప్రాంతాన్ని మనం జయించగలమండి. అట్టి కృప మనందరికీ దేవుడు కలుగజేయునుగాక. మన వాక్య నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. అలాగే మోకరించండి అందరూ కూడా.